హాయ్ అండి అందరికీ, welcome back to my channel. పిండి కొలదే రొట్టె అన్నట్టుంది ఇప్పుడు నా ఛానల్ పరిస్థితి. ఎందుకంటారా, ఏం వీడియో చేసినా అంత పెద్దగా ఎవరూ చూడడం లేదు. అసలు ఏ వీడియో చేస్తే బాగుంటుందో కూడా నాకు అర్థం కావడం లేదండి. వంటలు చేద్దామంటే మనకంటే మంచి మంచి వంటలు కుకింగ్ ఛానల్ చాలా ఉన్నాయి. అలాగే వచ్చిన వంటలు చేసి పెట్టినా ఎవరు పెద్దగా చూడడం లేదు. కానీ నాకు వచ్చినవి తెలిసినవి నా సొంతంగా నేను యూట్యూబ్లో పెడతానని అనుకున్నానండి. ఎలాగైనా 1K సబ్స్క్రైబర్స్ను సాధించగలనని నమ్మకంతో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ రాను రాను నాలో నమ్మకం కొంచెం కొంచెంగా పోతుంది. అసలు ఏ కంటెంట్ పెడితే నచ్చుతుందో అర్థం కావడం లేదు. అలాగని ఏ వీడియోలు పెడితే ఆ వీడియోలు పెడితే అంతగా మంచిగా ఉండదండి. మనం ఏదైనా సొంతంగా ఓన్గా క్రియేట్ చేసుకొని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తే మనకనేది ఏదైనా ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనుకుంటున్నా. అలాగే అసలు ఏ వీడియో పెడితే మీకు నచ్చుతుందో ఆ వీడియోలో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ వీడియోలు ట్రై చేస్తాను పెట్టడానికి.